ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఓటర్లందరికీ కూడా నమస్కారం. ఈ యొక్క 27న జరగనున్నటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచినా మరి ఈరోజు శాసన మండలిలో ప్రజల గొంతు వినిపించే పరిస్థితి లేదు, ప్రజల పక్షాన పోరాడే పరిస్థితి ఉండదు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ గెలిచినా కూడా మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న విషయం మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఉపాధ్యాయుల సమస్యలు కానీ, ఉద్యోగస్తుల సమస్యలు కానీ, ప్రజల సమస్యలు కానీ, పట్టభద్రుల సమస్యలు కానీ, నిరుద్యోగ సమస్య మీద కానీ పోరాడే శక్తి ఒక్క భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఈరోజు తెలంగాణలో ఉంది. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ప్రజల గుండె చప్పుడు శాసన మండలిలో వినిపించాలంటే భారతీయ జనతా పార్టీని ఆదరించాల్సిందిగా, ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాను. బీఆర్ఎస్ హయాంలో కానీ కాంగ్రెస్ హయాంలో కానీ శాసన మండలిని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎమ్మెల్సీ ఉన్నారా లేదా, కౌన్సిల్ ఉందా లేదా అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు ప్రజల సమస్యలు చర్చించే వేదికగా ఈరోజు శాసన మండలి లేనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. అందుకే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే తప్పకుండా ప్రజల పక్షాన ప్రతిపక్షంగా పవిత్రమైనటువంటి పాత్ర పోషించి పోరాటం చేస్తామని, దానికి మీ అందరి యొక్క ఆశీస్సులు సహకారం కావాలని ప్రేమేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి గెలిపించాల్సిందిగా, నరేంద్ర మోడీ గారికి అండగా నిలబడాల్సిందిగా మీ అందరిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.